టాలీవుడ్, కోలీవుడ్లో టాప్ హీరోలైన విజయ్, మహేష్ బాబు, అజిత్, పవన్ కళ్యాణ్ వీళ్ళ నలుగురిని తీసుకుంటే రెండు తెలుగు సినిమా, తెలుగు ఇటు తెలుగు కానీ అటు తమిళ్ కానీ సౌత్లో ఒక టాప్ హీరోలుగా చలామణిలో ఉన్నారు. వీళ్ళు కాకుండా మిగతా హీరోలందరూ కూడా పాన్ ఇండియా సినిమా హీరోలుగా ఎదగాలని చెప్పేసి దాన్ని తగ్గట్టుగా ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. నిజానికి ఈ నలుగురు హీరోలు పాన్ ఇండియా సినిమాలు ఎందుకు చేయటం లేదు, పాన్ ఇండియా స్టార్స్గా ఎందుకు ట్రై చేయట్లేదు అని చెప్పేసి అభిమానులు ఏమో కానీ చాలామంది మొత్తానికి విమర్శకులు కానీ సినిమా వాళ్ళ సినిమాలను ఇష్టపడే వాళ్ళు కానీ వీళ్ళందరూ కాస్త డిస్కషన్ చేసుకుంటూ వస్తున్నారు. నిజానికి ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే కనుక ప్రతి సినిమాకు దాదాపు యాభై కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటూ ఉండే హీరోలు వీళ్ళ నలుగురు. మిగతా హీరోలతో పోలిస్తే మిగతా హీరోల కంటే ఎక్కువ మిగతా హీరోలు ఇప్పుడు పాన్ ఇండియా స్టార్లుగా అయితే ఎదుగుతున్నారు, కానీ అంతకు ముందే వీళ్ళు ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకుంటున్న హీరోలుగా అటు తెలుగులోను ఇటు తమిళ్లోను మొత్తానికి సౌత్లో ఒక మంచి ప్రేక్షకుల్లో మంచి మార్కెట్ను క్రియేట్ చేసుకున్న హీరోలుగా వీళ్ళ నలుగురికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. పాన్ ఇండియా హీరోలను తీసుకుంటే కనుక నిన్న మొన్నటి వరకు కూడా ఒక లాంగ్వేజ్కే పరిమితమయ్యి ఒక లిమిటెడ్ బడ్జెట్లో సినిమాలు చేసుకుంటూ హిట్ అయితే అప్పటికప్పుడు కాస్త రేంజ్ను అప్పుడు నిదానంగా రేంజ్ను పెంచుకుంటూ ఈ రకమైన వాళ్ళ ప్లానింగ్తో వాళ్ళు సినిమాలు చేసుకుంటూ ఉండేవారు. అనూహ్యంగా ఎప్పుడైతే బాహుబలి వచ్చిందో ప్రభాస్ పాన్ ఇండియా స్టార్ అయిపోయాడు, వంద కోట్ల హీరో అయిపోయాడు, సినిమాకి వంద కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. ఇప్పుడు తాజాగా ఎన్టీఆర్, రామ్ చరణ్, బన్నీ కూడా పుష్ప సినిమాతో పాన్ ఇండియా హీరోగా చలామణిలోకి వచ్చేసాడు. తను కూడా ఇంచుమించు ప్రభాస్ తర్వాత మంచి క్రేజీ హీరోగా మారిపోయిన క్రమంలో ఒక హై బడ్జెట్ సినిమాల్లో ఒక మంచి రెమ్యునరేషన్ తీసుకునే హీరోగా కూడా బన్నీ క్రియేట్ అయిపోయాడని చెప్పేసి అంటున్నారు. మరో పక్క కన్నడ హీరో యాష్ కూడా పాన్ ఇండియా స్టార్గా ఎదిగిపోయిన క్రమంలో ఎంతో వాళ్ళకంటే ఎక్కువ పాపులారిటీని ముందు నుంచి కలిగి ఉన్న ఈ నలుగురు హీరోలు ఎందుకు పాన్ ఇండియా స్టార్లుగా వెళ్ళలేకపోతున్నారు, ఎందుకు ట్రై చేయట్లేదు అనే ఒక రకమైన చర్చ అనేది జరుగుతుంది. నిజానికి త్వరలో చేయబోతున్న రాజమౌళి సినిమాతో మహేష్ బాబు గారు కూడా ఒక పాన్ ఇండియా స్టార్గా ఎదగబోతున్నారు. మరోపక్క విజయ్ మాత్రం తెలుగులో తన మార్కెట్ని పెంచుకోవడానికి, అజిత్ కూడా తెలుగులో మార్కెట్ పెంచుకోవడానికి సన్నాహాలు చేసుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ కూడా ఇప్పుడు రాబోతున్న భీమ్లా నాయక్ అయితే తెలుగు లాంగ్వేజ్కి సంబంధించిన సినిమానే కానీ తర్వాత వస్తున్న హరిహర వీరమల్లు అనేది పాన్ ఇండియా లెవెల్లో చేస్తున్న సినిమా. నిజానికి ఇక్కడ మనం ఒక విషయం చెప్పుకోవాలంటే కనుక ఈ నలుగురు టాప్ స్టార్స్ కూడా ప్రతి సినిమాకి ఒక యాభై కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటూ పాన్ ఇండియా సినిమా కంటే కూడా కేవలం తమకున్న ఆ మార్కెట్ను ఎక్కువగా అభివృద్ధి చేసుకునేలాగా, తమకున్న ఫ్యాన్ బేస్ను ఎంటర్టైన్ చేసేలాగా సినిమాలు చేస్తూ కే అంటే మిగతా పాన్ ఇండియా స్టార్లు అందరూ కూడా రెండేళ్లకు ఒక సినిమా చేస్తూ ఉంటే కనుక వీళ్ళు ఆ రెండేళ్లలో రెండు మూడు సినిమాలు చేస్తూ వాళ్ళకంటే ఎక్కువ సంపాదిస్తున్న పరిస్థితి ఇక్కడ మనం గమనించాల్సి ఉంటుంది. సో ఆ విధంగా పాన్ ఇండియా స్టార్లు వంద కోట్లు సంపాదిస్తుంటే రెండు సంవత్సరాలకి వీళ్ళు ఇంకో యాభై కోట్లు ఎక్కువే సంపాదిస్తున్నారు. సో వాళ్ళకున్న మార్కెట్ పరిధిని ఎప్పటికప్పుడు గుర్తెరిగి తమ నిజా అవకాశం వచ్చినప్పుడు ఒక మంచి డైరెక్టర్ కాంబినేషన్ జరిగినప్పుడు డెఫినెట్గా ఒక పాన్ ఇండియా సినిమా చేద్దాం, అప్పటి వరకు కూడా తమకున్న రేంజ్ను దాన్ని నిలుపుకుంటూ కూడా తమ అభిమానులను ఎప్పటికప్పుడు ఎంటర్టైన్ చేస్తూ తమ రెమ్యునరేషన్ ఎక్కువగా ఎప్పటికప్పుడు ప్రాంతీయ సౌత్లోనే వాళ్ళ సినిమాలు రిలీజ్ అయినప్పటికీ కూడా వాళ్ళ రెమ్యునరేషన్ విషయంలో సినిమా సినిమాకి ఆ హైక్ను క్రియేట్ చేసుకుంటూ హైప్ను మెయింటైన్ చేస్తూ కూడా ఈ టాప్ స్టార్స్ అందరూ కూడా తమ సినిమాలు చేస్తూ ఉన్నారు. మహేష్ బాబు కానీ విజయ్ కానీ ఆ తమ అటు మహేష్ బాబు కూడా తమిళ్లో ఎక్కువగా తన మార్కెట్ తెచ్చుకోవాలని చెప్పేసి కొన్ని కొన్నిసార్లు ప్రయత్నించినప్పటికీ కూడా అన్నిసార్లు అవి వర్కౌట్ కాలేదు. విజయ్ కూడా సేమ్ అదే ప్లాన్ ఆఫ్ యాక్షన్తో సినిమాలు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం చేస్తున్న బీస్ట్తో మళ్ళీ తెలుగులో కూడా ఎంతో కొంత మార్కెట్ను తాను పెంచుకోవాలని చెప్పేసి తనకి సంబంధించి పూజా హెగ్డేని హీరోయిన్గా పెట్టుకోవడం, ఇక్కడ ఉన్న క్రేజీ ఉన్న హీరోయిన్గా పూజా హెగ్డే ఉండటం, తన్ని కాస్త రెమ్యునరేషన్ ఎక్కువైనా సరే పూజా హెగ్డేని బీస్ట్లో హీరోయిన్గా చేసుకుని తెలుగులో రిలీజ్ చేయడం ద్వారా తెలుగు ఇక్కడ ప్రేక్షకులకి పూజా హెగ్డే త్రూ తనది కూడా ఎక్కువగా మార్కెట్ పెంచుకోవాలని చెప్పేసి విజయ్ ప్లాన్ చేస్తూ ఉన్నారు. సో ఏంటంటే పాన్ ఇండియా స్టార్లకు ఉండే అవకాశం ఏదైనప్పటికీ కూడా రీజనల్ హీరోస్గా వీళ్ళకున్న ఆ పాపులారిటీని ఉపయోగించుకుని పాన్ ఇండియా స్టార్స్ కంటే ఎక్కువే, ఒక మెట్టు ఎక్కువే వీళ్ళు రెమ్యునరేషన్ పరంగా కానీ మార్కెట్ పరంగా కానీ సంపాదిస్తూ వస్తున్నారు. చాలామంది అనుకుంటూ ఉంటారు ఈ నిన్నటి వరకు టాప్ స్టార్స్ టాప్ స్టార్స్గా ఉన్న వీళ్ళందరినీ దాటేసి చిన్న చిన్న హీరోలు పాన్ ఇండియాగా వెళ్ళిపోతున్నారు, వాళ్ళ రేంజ్ పెరిగిపోతుంది. నిజానికి రేంజ్ ఎంత పెరిగినా ఎంత తగ్గినా మాత్రం ఇక్కడ ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటంటే రెమ్యునరేషను, మార్కెట్, వాళ్ళ సినిమాలు ఎంత వసూలు చేస్తున్నాయి అనే దాన్ని ప్రధానంగా మనం పరిగణించాల్సి ఉంటుంది. వన్స్ అది ఎప్పటికప్పుడు సినిమా సినిమాకి పెరుగుతున్న క్రమంలో అది పాన్ ఇండియా స్టార్ అయినా రీజనల్ స్టార్ అయినా వాళ్ళకు ఉండే క్రేజ్ దృష్ట్యా వాళ్ళ మార్కెట్ అనేది ఎప్పటికీ దెబ్బతినకుండా ఉంటే కనుక అది ఎక్కడ సినిమా చేసినా బాగానే ఉంటుంది. కేవలం ఏంటంటే ఇప్పుడు పాన్ ఇండియాకి ఇదివరకు ప్రభాస్ ఒక్కళ్ళే ఉండేవారు మన తెలుగు నుంచి. ఇప్పుడు బన్నీ, రామ్ చరణ్, ఎన్టీఆర్ వీళ్ళందరూ కూడా పాన్ ఇండియా స్టార్స్గా ఎదిగిపోతున్న క్రమంలో ఇప్పుడు ఆ తర్వాత మెట్టు ఏంటి, ఇంటర్నేషనల్ స్టార్గా ఎదగాలి, మనం కూడా ఒక హాలీవుడ్ హీరోస్ స్థాయికి ఎదగాలి అని చెప్పేసి ఇప్పుడు ఉన్న హీరోలు చాలామంది కూడా ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారు. అందులో క్రమంగా ఫస్ట్ ప్లేస్లో ఏంటంటే ఫస్ట్ ప్రియారిటీ బేసిస్లో మనం తీసుకుంటే మళ్ళీ ప్రభాసే ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో సినిమాలు చేసేందుకు ప్రస్తుతం అయితే సిద్ధమవుతున్నారు. మిస్టర్ ప్రాజెక్ట్ కే అనే సినిమాతో ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో ఆయన సినిమా చేసేందుకు కూడా దానికి సంబంధించి సన్నాహాలు చేస్తున్నారు. మరోపక్క సందీప్ రెడ్డి వంగాతో పాన్ ఏషియన్ సినిమా కూడా ప్రభాస్ చేస్తున్న క్రమంలో మొత్తానికి తన రేంజ్ను మరింత పెంచుకునే దిశగా ప్రభాస్ కృషి చేస్తున్నారు. ప్రభాస్ బాటలో మళ్ళీ ఇంటర్నేషనల్ స్టార్స్గా ఎదిగేందుకు కూడా ఆ తర్వాత మరింత మంది తెలుగు, కన్నడ, తమిళ హీరోలు కూడా ఆ విధమైన ప్లానింగ్ అనేది చేసుకుంటూ ఉంటున్న క్రమంలో మొత్తానికి మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే కనుక అల్టిమేట్గా ఎక్కడ సినిమా చేసినా మన మార్కెట్ ఏంటి, మన మార్కెట్ సినిమా సినిమాకి పెరుగుతుందా లేదా అనే విషయాన్ని హీరోలు ప్లాన్ చేసుకుంటూ వెళ్తే ఎక్కడ సినిమా చేసినా అది దాన్ని దాని ద్వారా ఫ్యాన్స్ని ఎంటర్టైన్ చేయడం అనేది ప్రధానమైన పాయింట్. కాబట్టి ఆ దిశగా హీరోలు ప్రస్తుతం అయితే కృషి చేస్తూ ఉన్నారు.